ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy cm Pawan Kalyan గారి కుమారుడు మార్క్ శంకర్కు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. సింగపూర్లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నారు. మార్క్ శంకర్ చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో చేతులు, కాళ్లకు గాయాలయ్యాయి. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యారు. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నట్లు Janasena పార్టీ ఓ ప్రకటనలో తెలిపింది. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న deputy cm Pawan Kalyan గారికి ఈ విషయం తెలిసింది. దీంతో ఆయన పర్యటన ఆపేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులు నిన్న మాటిచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని Pawan Kalyan గారు వారికి స్పష్టం చేశారు. అనంతరం ఆయన సింగపూర్కు వెళ్లనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి కుమారుడికి ప్రమాదం అని తెలియగానే తాజాగా సింగపూర్కి బయలుదేరి వెళ్లారట Tollywood senior hero megastar Chiranjeevi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవర్ స్టార్ Pawan Kalyan గారు కూడా Janasena పార్టీ చెప్పినట్లుగా ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభానికి ఏర్పాట్లు చేశారట. మన్యంలో పర్యటన ముగించుకుని Pawan Kalyan గారు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పవన్ భార్య అన్నా లెజ్నోవా సింగపూర్ వెళ్ళినట్లు తెలుస్తోంది.